హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డి 2 ఎకరాలలో పార్టీ కార్యాలయం ఇల్లు కట్టుకుంటే అది తాడేపల్లి palace అని తీవ్ర స్థాయిలో కూటమి నాయకులంతా విమర్శిస్తుంటారు. అందులోనూ ముఖ్యంగా chandrababu, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఎక్కువగా విమర్శిస్తుంటారు. తాడేపల్లి palace, జమీందారు, రాజు అట్లా ఇట్లా అని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు. మరి chandrababu 5.16 ఎకరాలలో ఇల్లు నిర్మించుకుంటే అది ఏమవుతుంది? palace ను తలదన్నేలా, palace కు మించి జగన్మోహన్ రెడ్డి 2 ఎకరాలలో కట్టుకుంటే palace, 5.16 ఎకరాలలో కట్టుకుంటే దాన్ని ఏమంటారు? రాజభవనం. రాజభవనాన్ని తలదన్నేలా నిజాం నవాబులు కూడా ఆశ్చర్యపోయేలా chandrababu నాయుడు గారు amaravathi రాజధాని నడిబొడ్డున వెలగపూడిలో ఆయన ఇంటి నిర్మాణాన్ని చేపట్టాడు. మొన్నే భూమి పూజ కూడా చేపట్టాడు. 2014 నుండి 2019 మధ్యలో hyderabad లోని jubleehills చెక్ పోస్ట్ దగ్గర ఒక రాజభవనాన్ని నిర్మించాడు. విలాసవంతమైన భవనం. ఈయన ఇల్లు నిర్మించేటప్పుడు ఎవరు పార్టీ నాయకులను కూడా ఆహ్వానించడు. కనీసం tdp ముఖ్య నాయకులకు కూడా ఆ భూమి పూజలో పాల్గొనే అవకాశం కానీ, లేకపోతే ఇంటి గృహప్రవేశానికి కానీ chandrababu పిలవడు. ఎందుకంటే chandrababu రాజభవనంలో ఎన్ని అంగులు ఉంటాయో, ఎన్ని కళ్ళు జిగేలుమనిపించేలా అధునాతనమైన సౌకర్యాలు ఉంటాయో ఎవ్వరికీ తెలియకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి 2 ఎకరాలలో పార్టీ కార్యాలయం ఇల్లు నిర్మించుకుంటే మాత్రం అది తప్పు. దానిని అత్యద్భుతంగా చూపిస్తాడు. ఆయన మీడియాలో మొత్తం కూడా రాజభవనం అంటాడు, palace అంటాడు, జమీందార్ అంటాడు, ఇంకా లెక్కలేనన్ని పదాలతో వాడతాడు. ఈరోజు సాక్షి పేపర్లో chandrababu నాయుడు గారి రాజభవనాల గురించి, chandrababu నాయుడు యొక్క విలాసవంతమైన జీవితం గురించి 2014 నుండి 2019 మధ్యలో hyderabad లో ఇల్లు నిర్మాణాలు ఎలా చేపట్టాడు, ఇప్పుడు 2024 నుండి 2029 మధ్యలో amaravathi రాజధాని నడిబొడ్డులో మరో రాజభవనాన్ని నిర్మిస్తున్నాడు అంటూ కథనం రాశారు. మనం పూర్తి వివరాల్లో గన వెళ్తే, chandrababu మరో మహా palace, అత్యంత భారీ ఎత్తున వందల కోట్లతో palace నిర్మాణానికి ముఖ్యమంత్రి శ్రీకారం. రాజధాని amaravathi నడిబొడ్డున 5.16 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మాణం. మంత్రి లోకేష్ భార్య బ్రాహ్మిణి పేరుతో 18.75 కోట్లకు భూమి కొనుగోలు. jubleehills palace ఆనాడు 2014 నుండి 19 మధ్య అధికారంలో ఉండగా నిర్మాణం. ఇప్పుడు amaravathi లో అధికారంలో ఉండగానే రాజభవనం నిర్మాణం. ఈ స్థాయిలో అత్యంత ఖరీదైన నిర్మాణాలు, ఆస్తులు ఉన్నప్పటికీ గుడిసెవాసిని నేను పేదరికంలో జీవిస్తున్నాను అంటూ chandrababu గారు బీదరుపులు అరుస్తాడు.
ప్రజలను నమ్మించేందుకు ఎప్పటికప్పుడు chandrababu కొత్త ట్రిక్కులు. మరోవైపు 2015 నుండి లింగమనేని అక్రమ ఎస్టేట్లు, బంగ్లాలో chandrababu విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. ysjagan తాడేపల్లిలో 2 ఎకరాలలో పార్టీ కార్యాలయంతో పాటు ఇంటిని నిర్మించుకుంటే తాడేపల్లి palace అంటూ తీవ్ర విమర్శలు, తీవ్ర దుష్ప్రచారం చేసిన chandrababu సువిశాల విస్తీర్ణంలో hyderabad లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో కళ్ళు జిగేల్మనేలా వందల కోట్ల విలువైన అత్యంత విలాసవంతమైన రాజభవనం నిజాం నవాబు తరహాలో hyderabad నగరం నడిబొడ్డులో కొండాపూర్ హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఊహ కందని రీతిలో 5 ఎకరాలలో ఓ భారీ ఫామ్ house కూడా ఉందట. వీటికి తోడు amaravathi లో వందల కోట్లతో మరో 5 ఎకరాలలో ఇంకో రాజభవనాన్ని నిర్మించుకుంటున్నాడు. కనీ విని ఎరుగని రీతిలో అధునాతన రీతిలో రాజధాని amaravathi నడిబొడ్డున వెలగపూడిలో తాత్కాలిక సచివాలయం సమీపంలో చేపట్టే ఈ palace నిర్మాణ పనులను తనకు అత్యంత సన్నిహితుడికి చెందిన సంస్థకు అప్పగించారు. దీనికి ఇటీవల కుటుంబ సభ్యులతో కలిసి chandrababu భూమి పూజ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. లోకేష్ భార్య నారా బ్రాహ్మణి పేరుతో 18.75 కోట్లకు కొనుగోలు చేయటం గమనార్హం. అంటే గజం 7,500 చొప్పున ఖరీదు చేశారు. కాగా chandrababu amaravathi ప్రాంతంలో చదరపు గజం 60,000 చొప్పున పలుకుతుందట. ఈ ప్రకారం చూస్తే నాలుగు వైపులా రోడ్డు ఉన్న వెలగపూడిలో స్థలం విలువ 150 కోట్లకు పైనే పలుకుతుంది. బాబుకు ఉన్నవన్నీ ప్యాలెస్లేనట. chandrababu కు ఇప్పటికే hyderabad లో అత్యంత సంపన్నులు ఉండే jubleehills ప్రాంతంలో చెక్పోస్టు సమీపంలో వందల కోట్లతో నిర్మించిన భారీ palace ఉందని, దీని పక్కన భవనాలు, స్థలాలు కూడా కొనేసి సువిశాల విస్తీర్ణంలో నిర్మించడం గమనార్హం. 2014-19 మధ్యలో అధికారంలో ఉండగా దీని నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభించారు. 2019 ఎన్నికలకు ముందు గృహప్రవేశం చేశారు. అంతకు ముందే jubleehills లో chandrababu కు సువిశాల విస్తీర్ణంలో palace కూడా ఉండేది. దానిని కూల్చివేసి అధునాతన సాంకేతిక అత్యాధున హంగులతో రాజభవనం నిర్మించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుండి అత్యంత ఖరీదైన ఉపకరణాలను దిగుమతి చేసుకుని నిర్మాణంలో వినియోగించారు. మదీనా గూడలో కూడా నిజాం నవాబును తలదన్నేలా hyderabad కొండాపూర్ ప్రాంతం హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది. ఇది చాలా ఖరీదైనదిగా పేరుగాంచింది. అక్కడికి సమీపంలో మదీనాగూడలో chandrababu కు 5 ఎకరాల ఫామ్ house ఉంది. దీని విలువ కూడా వందల కోట్లలోనే. నిజాం నవాబును తలపించే రీతిలో వైభోగం అన్నమాట. మరోవైపు hyderabad లో సంపన్న ప్రాంతమైన jubleehills లో రాజభవనం లాంటి నివాసం బహుశా దేశంలో సంపన్నులు కూడా ఇటువంటి రాజభవనాలను విలాసవంతమైన జీవితాన్ని గడపరేమో అని ఇక్కడ రాశారు. chandrababu 10 ఏళ్లుగా ఉండవల్లి సమీపాన కృష్ణానదికి ఒడ్డున లింగమనేని రమేష్ అక్రమంగా నిర్మించిన విలాసవంతమైన బంగ్లాలో నివసిస్తున్నారు. రమేష్ అత్యాధునిక హంగులతో ఈ భారీ బంగ్లాను నిర్మించారు. 2015లో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా chandrababu ఎమ్మెల్యేల కొనుగోలుకు ప్రయత్నించి అడ్డంగా దొరికిపోయారు. ఆడియో టేపుల సాక్షిగా ఆయన బండారం బయటపడింది. అప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా చర్యలు కూడా తీసుకుంటుందనే భయంతో hyderabad ను ఉన్న ఫలంగా వదిలేసి లింగమనేని ఇంటికి వచ్చి జాయిన్ అయ్యారు. లింగమనేని అక్రమ బంగ్లాను నివాసంగా ఎంచుకున్నారు. అప్పటి నుండి 10 ఏళ్లుగా అందులోనే ఉంటున్నారు. పార్టీ వారికి కూడా ప్రవేశం లేదు. chandrababu గారు తాజాగా వెలగపూడిలో తలపెట్టిన రాజభవనం నిర్మాణంకి భూమి పూజకు tdp నేతలకు కూడా ఆహ్వానం లేదు. గతంలో కూడా ఇదే విధంగా ఆయన hyderabad లో కట్టిన విలాసవంతమైన భవనానికి అక్కడ కూడా ఎక్కడ tdp నాయకులకు అనుమతి లేదు. tdp సీనియర్ నేతలు సైతం ఇదే విషయం చెప్పుకుంటారు. అత్యాధునిక హంగులతో ఇలా విలాసవంతమైన బంగ్లాలలో అద్దాల మేడల్లో నివసిస్తున్న chandrababu ఇప్పటికీ కూడా బీదరుపులు అరుస్తాడు. 2 ఎకరాలలో జగన్మోహన్ ఇల్లు కట్టుకొని పార్టీ కార్యాలయం కట్టుకుంటేనే అది palace అనే గొప్పగా చెప్పే chandrababu ఈరోజు 5.16 ఎకరాలలో విలాసవంతమైన భవనాలు ఆయన ఇక్కడ amaravathi వెలగపూడిలోను, hyderabad jubleehills లో ఆల్రెడీ గత ప్రభుత్వంలో chandrababu ప్రభుత్వంలో కట్టిన ఆ విలాసవంతమైన భవనం, కొండాపూర్లోని విలాసవంతమైన నిజాం నవాబులు తలపించే భవనం, ఇవన్నీ కూడా ఎట్లా ఈయన సంపాదించాడు, ఇన్ని కోట్ల ఆస్తులు ఎలా సంపాదించాడు? ఇది ఈయన గతంలో ఈయన అమ్మ నాయన కూడా కోటేశ్వర్లు కాదు, కేవలం 2 ఎకరాల లోపే వాళ్ళకు ఉండేది భూమి ఆస్తులు. అది కూడా అప్పట్లో చాలా తక్కువ వాల్యూ. వాళ్ళ అమ్మ 5 ఎకరాలు లోకేష్ బాబుకు గిఫ్ట్ ఎలా ఇచ్చిందో అత్యంత ఖరీదైన హైటెక్ సిటీకి దగ్గరలో 5 ఎకరాలు గిఫ్ట్ ఇచ్చింది. ఇలా ప్రజలెవ్వరికీ కూడా అంతు చిక్కని విధంగా chandrababu ఆస్తులు విలువ రోజు రోజుకు కూడా పెరుగుతుంది. ఒక్కొక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో విలాసవంతమైన భవనాలను ఇలా ఈయన ఎలా కట్టుకుంటున్నాడు, ప్రజలకి సమాధానం చెప్పాలి. రాజభవనాలను తలదన్నేలా, నిజాం నవాబులను తలదన్నేలా ఈయన ఇళ్ల నిర్మాణాలు చేపడుతూ అత్యంత ఖరీదైన భవనాలలో రాజభవనాలను తలదన్నే విధంగా విలాసవంతమైన జీవితం గడుపుతున్న chandrababu ప్రజలకు తాను జవాబుదారీగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకు కానీ ఎన్ని కోట్లు ఖర్చు అవుతా ఉంది, వందల కోట్ల ఇళ్లకు ఎక్కడి నుండి ఈయనకి డబ్బు వచ్చింది, ఎలా ఈయన సంపాదించుకోగలుగుతున్నాడు, ప్రజలకు లెక్క చెప్పాలి. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలను నిగ్గు తేల్చాలని కూడా ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను.